హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వంటల ఖజానాలో బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీన్ని Kaasi Halwa అని కూడా పిలుస్తారు. ఇది మిగతా హల్వాల కంటే చాలా టేస్టీగా, డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టు చేయండి, హల్వా అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇక ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. దీనికోసం నేను ఒక మీడియం సైజు లేత గుమ్మడికాయని తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా కట్ చేసే ముందు బూడిద మొత్తం పోయేలా శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ శుభ్రంగా తీసేసుకోవాలి. పైపెచ్చు అలాగే ఉంచుకుంటే మంచిదండి, ఎందుకంటే ముక్కల్ని తురిమేటప్పుడు మన చేతికి గాయాలు కాకుండా ఉంటాయి. తర్వాత ముక్కల్ని సన్నగా తురుముకోవాలి. ఇలా మనం తురుముకున్న బూడిద గుమ్మడికాయ తురుము 3 కప్పులు అయిందండి. అలాగే ముక్కల్ని తురిమేటప్పుడు వచ్చిన వాటర్ను ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయ్యాక జీడిపప్పు కిస్మిస్లు వేసుకుని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మనం తురిమి పెట్టుకున్న 3 కప్పుల బూడిద గుమ్మడి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వేరే బౌల్లో తీసుకున్న బూడిద గుమ్మడికాయ నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని అడుగంటకుండా దీనిలో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. మొత్తం నీరంతా ఇంకిపోయాక మనం ఏ కప్పుతో అయితే బూడిద గుమ్మడికాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకొని వేసుకోవాలి. కలపటం మాత్రం అస్సలు మర్చిపోకూడదండి, లేదంటే అడుగంటుకుపోతుంది. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలపాలి. చివరగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని 5 నిమిషాలు బాగా కలిపి దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది తినటానికి ఎంత బాగుంటుందో దీని తయారీకి కూడా కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. నాకైతే దాదాపు 40 నిమిషాలు టైం పట్టింది. నచ్చిందా ఈ రెసిపీ? అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం.